Hi friends, good evening. Welcome back to my channel. Itzzz me Nikky. So ఇక్కడ మా పాప అయితే వాళ్ళ నాన్నతో జుట్టు అనేది వేయించుకుంటుంది. తను చాలా ఇంట్రెస్ట్ మీద కూర్చుని, తనకు అసలు జడ వేయించుకోవడం అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఇప్పుడైతే నేను ఫస్ట్ వేయించుకున్నానని చెప్పి నన్ను చూసేసి తను కూడా వేయించుకుంటుంది. సో మా ఛానల్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కనుక, ఇంకా మా పాప చేసే అల్లరి చిలిపి పనులు, తను చేసే ఫన్నీ యాక్షన్స్ అండ్ ఫైటింగ్స్, అందరితో ఫైట్ చేస్తుందండి ఇంట్లో. ఒక చిన్నపాటి రౌడీలా ఉంటుంది తను. ఆ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ చూడాలి ఇంకా అనుకుంటే మీ పిల్లలు కూడా ఎలా చేస్తారో, ఇలానే చేస్తారా లేదా అనేది, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే ఉన్నారా అనే దాని గురించి కామెంట్ చేయండి.
బాయ్ అను, బాయ్ అను, హాయ్ అను.
బాయ్. బాయ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.